హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం మిత్రమా, మొండితనం ఉండొచ్చు కానీ ఆ మొండితనం మూర్ఖత్వంగా మారకూడదు. నమ్మకం ఉండొచ్చు కానీ మూఢనమ్మకం ఉండకూడదు. వెన్నుపోటు పొడిచిన వారే కన్నీరు కార్చడం అంటే ఎగతాళిగా ఉంటుంది. కొంపకు నిప్పంటించిన వాళ్లే నీళ్లతో ఆర్పడంలా ఉంటుంది. నేరస్తుడని ముద్ర వేసి జైలుకు పంపించి వారే విడిపించేలాగా ఉంటుంది. అనుమానంతో చేసిన, పరిస్థితుల ప్రభావంతో చేసిన, మనం చేసే అర్థం లేని, నిజం లేని ఒక పని వల్ల ఒక మంచి మనిషి ఆవేదనకు గురి కావలసి వస్తుంది. అదే కొంచెం ఆవేశపడకుండా ఆలోచించి చేస్తే తప్పు జరిగే పరిస్థితి రాదు మిత్రమా. మనుషులను మట్టి బొమ్మల్లా చూడకూడదు. డబ్బున్నదన్న అహంకారంతో విర్రవేగకూడదు. పేదవారు కూడా మనుషులే, వారికి కూడా మనసుంటుంది, మానాభిమానాలుంటాయి, ముఖ్యంగా ఆత్మాభిమానం ఉంటుంది. వారి ఆత్మాభిమానం మీద దెబ్బ కొట్టకూడదు, అది చాలా ప్రమాదం. గుంట నక్కలాంటి వారిని ఎల్లప్పుడూ నమ్మకూడదు. హఠాత్తుగా విశ్వాసం చూపించే కుక్కల్లా కూడా మారిపోవచ్చు. ఒక్కొక్కసారి ఆత్మరక్షణ కోసం ఎవరికి చీకటి రహస్యాలలో సాయం చేశారో వారికి నమ్మక ద్రోహం చేసే దానికి కూడా వెనుకాడరు. బిస్కెట్లు తిన్న కుక్క తోక ఆడిస్తుందే గాని మొరగదు, కరవదు. అది విశ్వాసం అంటే. మనం వేసిన బిస్కెట్లు తిని మన వల్ల బాగుపడ్డ కుక్కలు ముందు ముందు కూడా మన వల్ల బాగుపడవచ్చని వారికి బాగా తెలుసు. అటువంటప్పుడు వచ్చే రాబడిని వదులుకోరు, మన వల్ల కలిగే లాభాన్ని వదులుకోరు. దురాశ ఉన్నవారు ఎప్పుడూ వాళ్ళకి ఎవరి వల్ల లాభం ఉంటుందో వాళ్లతోనే దోస్తీ చేస్తారు. కానీ లాభం లేని వాళ్ళతో అస్సలు మాట్లాడరు. వాళ్ళ సిచ్యువేషన్కి తగ్గట్టు మారుతుంటారు. ఒకవేళ వాళ్ళ తల మీదకి ఏదైనా వచ్చినా మన తలను కాపాడుతారు కానీ వాళ్లను పెంచి పోషించిన వారిని మాత్రం కాపాడరు. దురాశ పరుల దుర్బుద్ధి అటువంటిది. ఎలక తోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు కాదన్నట్లుగా ఆ విధంగా దుర్బుద్ధి గల వారికి ఎన్ని నీతి బోధలు, మంచి మాటలు చెప్పినా వాళ్ళ బుద్ధి మాత్రం మారదుగాక మారదు. కుక్క తోక వంకరన్నట్టు నువ్వెంత సవరదీసినా అది వంకరే, మారదు మిత్రమా. విన్నారుగా? ఈ వీడియోను షేర్ చేసి, లైక్ చేసి, హైప్ చేయండి మిత్రమా, ప్లీజ్. ధన్యవాదాలు.